Okay, thank you so much.
మనసే తడిసేలా కురిసే నవ్వు.
నాన్నా నువ్వు నా ప్రాణం అని నా సరిపో.
ఏడిసింది పాపం. దా, లవ్ you.
నేను తీస్తున్నా.
పది మంది లేదు, ఒకటే గుండె, ఆ గుండెలో మీరు ఇద్దరే బాబా, ఎల్లప్పుడూ నిలిచిపోతారు.
తప్పిది.
అట్లేం కాదు, మా తమ్ముళ్ళు మంచోళ్ళు, అట్లా ఇప్పుడే అట్లా వెయ్యరు.
Hello guys, welcome back to my channel Sravan Diamond Family. Hi చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా
హాయ్ హాయ్ హాయ్. ఇక అంతేనా?
అరే
గట్టిగా చెప్పు.
అరే
హాయ్.
వీళ్ళ మమ్మీ వాళ్ళ తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చినామంటే మా బాబాయ్,
ఆ, మా మామయ్య.
అంటే సరే వీళ్ళ మామయ్య, బామయ్య అంటే నాకు బాబాయ్ కదా. సో బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఏ ఇక్కడ పిల్లలు అందరూ వచ్చారు, చూపిస్తాం మీకు బ్యాక్ కెమెరా. హాయ్, చూసారా వీడియోలు?
చూస్తా.
Thank you thank you. Okay, thank you so much. ఇట్లానే చూస్తున్నాను వీడియోలు, ఓకేనా? ఓకే, ఇప్పుడు ఆశ్ని వాళ్ళ ఫాదర్కి మంచిగా ఉండాలని ప్రేయర్ చేయండి, ఓకేనా? చేస్తురా లేదా?
మనసే తడిసేలా కురిసే నవ్వు.
ఏం చేస్తా అన్నాం. సేమ్ డిట్టో డిట్టు డిట్టో సేమ్ అట్నే మాట్లాడుతుంది. వరంగలా ఎంత? అవునా? Thank you thank you. ఈయన క్యూట్గా ఉన్నాడు ఈయన. ఇగో ఈయన ఆడేటైనా.
వీడా వీడి పేరు వికెట్, మా తమ్ముడు నాన్న వికెట్.
ఏం పేరు?
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, బాల్ బ్యాట్ వికెట్, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ముల పేర్లు
వికెట్ ఎందుకు? ఆహా, బాలు బ్యాట్ వికెటా?
ముగ్గురు ముగ్గురు.
ఆ, సరే సరే, వస్తా, వచ్చి పోతా.
ఓకే, మంచిగా ఉంది.
మా తమ్ముడు వాడు, వాడు వాడు మా బామ్మర్ది.
ఓకే ఓకే. సో ఇప్పుడు వీళ్ళందరూ మన చుట్టాలే.
చుట్టాలే వీళ్ళందరూ.
సో వీళ్ళందరూ మన చుట్టాలేనంట. ఇక్కడ ఇది ఏ విలేజ్ బాబాయ్?
ఇది Pratap Nagar Christian colony.
Pratap Nagar Christian colony అంట.
మేము ప్రతాప్ నగర్ క్రిస్టియన్ కాలనీకి
సో
ఓకే బాబు.
వచ్చినాం.
మేము ప్రతాప్ నగర్ క్రిస్టియన్ కాలనీకి వచ్చినాం. అట్లా చుట్టాలేనంట.
ఇగో ఈమె ఏమైతుంది మామయ్య నాకు?
మా మా మర్దలు, మా మామ కొడుకు, మా మామ బిడ్డ.
నాకేమైతుంది? నాకు నాకు కాదు, ఏమైతుంది అంటే మా మామయ్య మా మర్దలనే చెప్తుంటు.
కాదు కాదు, అత్త అత్త అయితే అత్త అత్త.
ఓకే ఓకే.
ఇక ఈమె కూడా అత్తగారే, ఈమె మా మర్దలు గారు.
అయితే ఈమె చిన్నప్పుడు వైట్గా ఉంటుండే, మా చెల్లి ఈమెకు పాలకళ్ళు అని పేరు పెట్టింది. ఇప్పటికీ మేము అదే పిలుస్తాం కదా.
చిన్నప్పుడు వైట్గా ఉండే, ఇప్పుడు ఏమైంది?
ఆ, ఇప్పుడు కూడా వైట్గానే ఉంది.
ఈమె కొద్ది నల్లగా అయింది.
ఆశని కంటే తెల్లగానే ఉన్నది చాలులే కానీ.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఇప్పుడే ఇప్పుడే పోయింది మా పిన్ని లోపలికి పోయింది ఇప్పుడే.
పిన్ని కనబడదు, పిన్నికి సిగ్గు కనబడదు.
ఎన్ని రోజులు అవుతుంది కదా ఇట్లా ఎగ్జైట్మెంట్గా చెప్పి. సో కొంచెం హ్యాపీగా ఉంది నాకు ఈరోజు, ఎందుకంటే మా మామగారు కొంచెం మాట్లాడినారు, వాటర్ మిలన్ జ్యూస్ కూడా తాగిండు, ఆశని తాగిపించింది. అగో ఖుష్ ఖుష్ ఉంది ఆశని ఈరోజు. ఎన్ని డేస్ ఒక Almost అసలు ఎన్ని రోజుల తర్వాత జ్యూస్ తాగిండంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Thirteen days.
అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి మీ అందరికీ thank you so much. మీ అందరి ప్రేయర్స్ వల్ల, మీ అందరి హెల్ప్ వల్ల మా మామయ్య ఈరోజు ఆ స్టేజ్లో ఉన్నాడు.
So much.
Thank you so much to everyone. మీ అందరికీ
బట్ ఇంకా ప్రేయర్ చేయండి
చేయండి. డిశ్చార్జ్ అవుతాడు మేబీ రేపైనా, సారీ ఈ రోజైనా రేపైనా అవ్వచ్చు. సో చూద్దాం, హోప్ మంచిగా ఉండాలి ఇంకా అని. ఇంకొంచెం మెల్లమెల్ల వాటర్ మిలన్, రాగి జావా, అన్నం, చికెన్, మటన్ మెల్లగా అవుతుంటుంది ఇక. సో హాస్ని ఏడిసింది పాపం. దా లవ్ you.
నమ్మితే రేపు నిది.
అని చెప్పా.
అయితే ఇప్పుడు నాతో ఎవరున్నారంటే మా క్యూట్ బామ్మర్దులు ఉన్నారు అన్నట్టు.
ఏం ఇగో బామ్మార్దులు అనగానే మా చిన్న మా తమ్ముడు ఇగో ఇట్లా చదువుకుంటూ తెలుసు కదా మా బుచ్చపోడు అందరికి.
మా అమ్మర్దులు అనగానే ఇగో
వాడే
అట్లా అనకు పాపాయి, ఇట్రా ఒక్కొక్కరిని పరిచయం చేపిస్తాం మీకు.
అట్లా అంటే గుర్తురా.
ఇట్రా పెద్దోడు ఫస్ట్ అంట, ఇల్లుడు పెద్దోడు ఫస్ట్, దాదా అంటారు దా.
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు అయితేనే ఫేమస్.
అయితే పెద్దోడు Nimmi, so silent
silent silent ఉంటాడు కానీ చేసేటి అన్ని చేస్తాడు.
సైలెంట్ బాయ్ అన్నట్టు. అయితే బావ నాకు కొంచెం ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ అది ఇది అని చెప్పేసి ఈయనే చెప్తాడు.
అంత లేదు, ఉన్నది ఆల్రెడీ ఒక ఆమె, ఒక్కటేంది ఇద్దరు ఉన్నారు.
ఇంకో ఇంకో దొంగను పెడతా, వీరాది వీరుడు.
వీడు వీడు నా తమ్ముడు, అంటే వాడు కూడా నా తమ్ముడే, కానీ వీడు జరా
ఇగో వీడు ఎగ్దమ్ బావ ఒక్క నంబర్ బావ అంటాడు, ఒక్క నంబర్.
చిల్లే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అబ్బా ఇక చూపి వీళ్ళు. ఇగో మా మామ
అండ్ మా బాబాయ్, చిన్న బాబాయ్ అన్నట్టు.
వీళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి వెళ్ళి ఇంకా ఈ బాబాయ్కి తమ్ముడు కూడా ఉన్నాడు, ఇంకా చిన్న బాబాయ్ ఉన్నాడు. సో ఇప్పుడైతే మాకు బాబాయ్.
యాక్చువల్గా బాబాయ్ కోసం అందరూ అందరూ అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు నన్ను లవ్ చేయి నన్ను లవ్ చేయి అని చెప్పి.
కొట్టుక సత్తాను,
ఏదరా కొట్టుక వస్తురా, నీకోసం ఎవరు కొట్టుక వచ్చిర్రు?
కొట్టుక సత్తాను అక్క.
బా అక్క ప్రేమ అంటే.
కాదు ఇటు చెప్తున్నా, వీళ్ళిద్దరు మా తమ్ముళ్ళు.
సారీ
అంటే మా డాడీ వాళ్ళ తమ్ము తమ్ముడు వాళ్ళ పిల్లలు.
తెల్లగా
అంటే నాకు తమ్ముళ్ళు పేరుకే నాకు తమ్ముళ్ళు, కానీ నా తమ్ముళ్ళు అయి నాకు నాకు సపోర్ట్ ఉండాలి కదా, నాకు ఉండరు, వాళ్ళ బావకే ఉంటారు.
బావా, నువ్వు నాకు బావే కదా?
ఏ
న్యాయం ఎటు ఉంటుంది
న్యాయం ఇక్కడ, న్యాయం ఎటు
న్యాయం ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటారు అన్నట్టు. సో ఇంట్లో కనిపించని లవర్ బాయ్ అయితే మన బన్నీ బాబాయ్,
ఒక్క నిమిషం
వాళ్ళ పెళ్ళి
అసలు వేరే వేరే లెవెల్ అన్నట్టు. పక్క పక్క ఫస్ట్ దొంగ. ఎంతమంది? ఒక పది మంది ఇరవై మంది ఒకటే ఎట్ ఎ టైం చార్జ్ చేస్తాడు.
ఆగే, అదే ఆగు నేను తీస్తున్నా.
పది మంది లేదు, ఒకటే గుండె, ఆ గుండెలో మీరిద్దరే బాబా, ఎల్లప్పుడూ నిలిచిపోతారు.
వీడు ఎయ్యరా అంటే పెద్ద పెద్ద గనెట్లు మొత్తం కొండలు ఎత్తేస్తుండు. ఒకసారి నీ ఫోన్
స్విచ్ ఆఫ్ అయింది బాబా, స్విచ్ ఆఫ్ అయింది బాబా.
దొంగ
చూసిరా గాయస్, స్విచ్ ఆఫ్ అయిందంట. అండ్
కాదు, నన్ను శ్రవణ్ ఏమైనా తిట్టిందనుకో కథం, వీడు కూడా అలుగుతాడు. నేను ఎడితే వీడు కూడా ఎడతాడు, వీడు కూడా బాధపడతాడు, కానీ వీడు లోపల.
ఏం పడని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా నిన్నేదో తిడతాడు.
సో గైస్ అది సంగతి అన్నట్టు. మనం ఎప్పుడైనా చాలా మంచిగా ఉంటాం. నిజంగా ఇంత హ్యాపీగా ఇంత హ్యాపీగా మాట్లాడుకుంటాం అని అనుకోలేదు అసలు. ఇన్ని రోజులు పట్టింది, ఒక పదమూడు పద్నాలుగు రోజులు పట్టింది.
యాక్చువల్గా చెప్పాలంటే మా తమ్ముడు వాళ్ళు ఇప్పుడే కాలేజ్కి వెళ్తున్నారు, కానీ ఇన్ని రోజులు ఒక్క రోజు కూడా కాలేజ్కి పోకుండా మామ వర్క్ చేస్తాడు, మామ వర్క్ కూడా మానేసి మొత్తం మాతోనే ఉన్నారు. ఇంకా మస్తు అసలు
ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చాలామంది మధ్యలో వచ్చి వెళ్ళారు. సో అంటే ఫస్ట్ నుంచి కూడా ఇక పనులన్నీ ఆపుకొని సేమ్ మేము ఎట్లనే ఇక ఫ్యామిలీ కదా, సో మాలాగానే
మేము ఎట్లున్నామో.
డే అండ్ నైట్ ఇక వర్క్ చేసి అట్లా.
ఏ మా తమ్ముడు కనిపిస్తలేడు,
ఏ మీ తమ్ముడు అందగాడైనా
మరి కనిపించాల కదా.
అరే
ఇప్పుడు ఒక ఆమె మెసేజ్ చేస్తాడు, చాటింగ్ చాటింగ్ చేసి వచ్చిండు.
ఇవాళ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ బర్త్డే నాట,
అరే
అయితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కార్టూన్ నెట్వర్క్ వస్తుందంట, అందుకని ఆ టీ షర్ట్ కొనుక్కున్నాడు.
ఇయ్యిరా నాకంటే ఇత్తలేడు, ఇష్టంతో.
ఆ వెనకాల ఒక బొమ్మ అంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి ఇష్టం అంట. ఒకసారి చూపి చూపిస్తున్నా అంటే నిజంగా అది చూపి అగో
అసలు ఈ బొమ్మ దానికి ఇష్టమే లేదు.
అంటే ఉన్నది ఇప్పుడే కదా ఉన్నాను ఎవరికి
లేదు. ఇష్టం లేదు నీకు.
అమ్మా. సో గైస్ అండ్ ఒకసారి మాట్లాడుకుందానికంటే ముందు వాళ్ళ ఫాదర్కి ఫీడింగ్ చేపిస్తుంది. ఒకసారి మీకు ఆ వీడియో చూపిస్తా చూడండి.
ఎవరు?
నాన్న నువ్వు నా ప్రాణం అనినా సరిపో.
వాళ్ళు వస్తే మనం వాళ్ళతో మాట్లాడవచ్చు. ఓకే, మనం ఇట్లా పోతున్నాం, ఇదే సంగతి అని మనం చెప్పవచ్చు వాళ్ళకి. అట్లా అది నేను.
మామయ్య నా పేరు చెప్పు,
నీ పేరు చెప్పు.
నా పేరు చెప్పు, నా పేరు నా పేరు
ఈయన పేరు చెప్పు.
ఇక్కడ
నా పేరు.
ఇక్కడ.
పెద్దడాడికి అందరు సాయం చేసి ప్రేయర్ చేసినందుకు అందరికి thanks. అందరు చేయబట్టే పెద్దడాడి కొంచెం ఇప్పుడు.
పాపం అందరికంటే అమ్మాయి కూడా నిమ్మి.
అమ్మో వీడిని నమ్మద్దు. మస ఇగో లోడలోడ వాగి వీడన్నో మాట పడతాడు అంటే వీడు కూడా అంతే, కాకపోతే వీడు సైలెంట్, వీడు వైలెంట్.
వీళ్ళందరికంటే బన్నీ మామ అసలు పిన్ డ్రాప్ సైలెంట్ ఇక. కానీ ఇంటికి పోతే ఈ బిల్డింగ్ మీద ఒక ఆ బిల్డింగ్ మీద ఒక. ఇంకా వెళ్తుంటే వెళ్తుంటే మీకు చూపిస్తా డిశ్చార్జ్ ఇట్లా అవుతాడు. కొంచెం ఈరోజు హ్యాపీగా ఉంది పోయి, ఆయన ఆయన ఫుడ్ తిన్నాడు, ఎంత కొంత కడుపులోకి వెళ్ళింది. సో కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. అంటే అప్పుడు కంటే ఇప్పుడు మీకు ఫస్ట్ ఫోటో అండ్ ఇప్పుడు ఫోటో రెండు పక్క పక్కనే వేస్తా చూడండి. సో అది పరిస్థితి. Thank you so much. చలో గైస్ మళ్ళీ రేపు కలుసుకుందాం. ఏమైతే ఏంది అన్ని అప్డేట్స్ ఇస్తాం మీకు. చలో బాయ్.
Bye bye.
నువ్వు ఇళ్ళకి చెప్పు, ఎంబడే ఇట్లా కట్ చేయగానే ఇగో రేపు మన వీడియో వస్తుంది చూడని చెప్తాడు ఫోన్ చేసి.
బాయ్.
ఈ తప్పిది
అట్లేం కాదు, మా తమ్ముళ్ళు మంచోళ్ళు, అట్లా ఇప్పుడే అట్లా వెయ్యరు. ఎవ్వరికి ఏం గర్ల్
కళ్ళే వస్తాను.
పోయే.
ఫ్రెండ్స్ లేరు.
చలో గైస్ బాయ్ బాయ్ బాయ్.